జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిన్న పిఠాపురంలో జరిగిన జయకేతనం సభకు ఆత్మకూరు నియోజకవర్గం నుంచి 4 బస్సులు ఏర్పాటు చేసిన శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి ఏఎస్పేట జనసేన పార్టీ మండల అధ్యక్షులు సయ్యద్ అక్బర్ బాషా గారు ధన్యవాదాలు తెలపడం జరిగింది. అజయ్ గారి సూచనలు పాటిస్తూ జనసేన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, వీర మహిళలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని సభను జయప్రదం చేసినందుకు గాను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక నెల ముందు నుంచి పక్కా ప్రణాళికలతో నెల్లూరు నుండి సభకు విచ్చేసినటువంటి అందరికీ భోజన వసతి మరియు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చూసుకున్న మన నెల్లూరు ఇన్ఛార్జ్ వేములపాటి అజయ్ కుమార్కు మీడియా ముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. జనసేన పార్టీ ఎటువంటి సమస్యలున్నా మీ అంటూ మేముంటామంటూ ఏఎస్పేటలో ప్రతి కార్యక్రమాన్ని ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేసి పెడతామని ఈ సందర్భంగా పార్టీ నాయకులు తెలియజేయడం జరిగింది. మీడియాతో ఆయన మాట్లాడుతూ,
నమస్కారం. నా పేరు సయ్యద్ అక్బర్ బాషా, జనసేన పార్టీ ఏఎస్పేట మండల ఇన్ఛార్జిని. మొన్న జరిగినటువంటి జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నాము. దీని అంతటికీ ఏపీ టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, ఆయన ఆదేశాల మేరకు ఆత్మకూరు నియోజకవర్గానికి ఆయన 4 బస్సులు ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఏఎస్పేట మండలానికి ఒక బస్సు కూడా మండలానికి ఒకటి ఇచ్చారు. దాంట్లో దాదాపు 40 మందికి పైగా మనం ఆవిర్భావ దినోత్సవానికి వెళ్ళాము. అక్కడ చాలా ఘనంగా ఆవిర్భావ దినోత్సవ పండుగ జరుపుకున్నాము. అలాగే శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ చేసి సభకాడికి ర్యాలీగా అందరూ వెళ్ళి జేజేలు పలుకుతూ సభని చాలా ఘనంగా జరుపుకున్నాము. ఆ సభలో మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు గురించి ప్రత్యేకంగా మాట్లాడడం మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఆయన మనసులో నెల్లూరు గురించి మాట్లాడి నెల్లూరుకి మంచి చేయాలనే ఉద్దేశం ఉంది. కాబట్టి మేము కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి బాటలో నడుస్తూ ఆయన్ని ఇంకా ఎత్తున, ఇంకా భారీ పై స్థాయిలో మనం చూడాలని ప్రత్యేకంగా అనుకుంటున్నాము. కావున ఇంత మంచి అవకాశాన్ని మనకు వేములపాటి అజయ్ కుమార్ గారు ప్రత్యేకంగా ఆత్మకూరు నియోజకవర్గానికి నాలుగు బస్సులు ఇచ్చి, ఆయన ఆధ్వర్యంలో మమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ క్షేమంగా ఇంటికి పంపించినందువల్ల ఆయన ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు జై జనసేన, జై హింద్.